ఈనాడు సంస్థల యజమాని ramoji rao కన్నుమూశారు. ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఈ తెల్లవారుజామున 4:50 ramoji rao మృతి చెందారు. ఈ నెల 5న ఆయన గుండె సంబంధిత సమస్యలతో హాస్పిటల్లో చేరారు. శుక్రవారం మధ్యాహ్నం తీవ్ర అస్వస్థతకు గురైన రామోజీరావుకి డాక్టర్లు వెంటిలేటర్పై చికిత్స అందించారు. కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు ఆయన. ఇటీవలే గుండె సమస్యకు స్టెంట్ కూడా వేశారు. రామోజీరావుకు ప్రస్తుతం 88 ఏళ్లు. వయసురీత్యా అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. ramoji rao పార్థివ దేహాన్ని ఫిల్మ్ సిటీకి తరలించారు. కృష్ణా జిల్లాలో 1936 నవంబర్ 16న జన్మించిన ramoji rao తనకు పరిచయస్తుడు, అడ్వర్టైజింగ్ ఏజెన్సీలో పనిచేసేవాడైన తహసీలా రామచంద్రరావు ప్రోత్సాహంతో అడ్వర్టైజింగ్ రంగంపై ఆసక్తితో ఆ రంగాన్ని గురించి నేర్చుకోవాలని ఆశించారు. చదువు పూర్తయ్యాక ఢిల్లీలో ఓ అడ్వర్టైజింగ్ ఏజెన్సీలో ఆర్టిస్టుగా చేరారు. 3 ఏళ్ల పాటు ఆ రంగంలో పనిచేసి 1962లో హైదరాబాద్కి తిరిగి వచ్చారు. ramoji rao 1962 అక్టోబర్లో హైదరాబాద్లో మార్గదర్శి చిట్ ఫండ్ ప్రారంభించారు. ఇదే అతని జీవితంలో మొదటి వ్యాపారం. 1965లో కిరణ్ యాడ్స్ అనే అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీ కూడా స్టార్ట్ చేశారు. 1967, 1969 మధ్యకాలంలో ఖమ్మంలో వసుంధర ఫర్టిలైజర్స్ పేరుతో ఎరువుల వ్యాపారాన్ని సాగించారు. 1969లో ramoji rao ప్రారంభించిన వ్యవసాయ సమాచారంలో మొదటి పత్రికగా అన్నదాతను ప్రారంభించారు. ఆ తర్వాత 1970లో images outdoor advertisement agency start చేశారు. దీని బాధ్యతలు అతని భార్య రమాదేవి చూసుకున్నారు. 1971 నుంచి 1974 మధ్యకాలంలో డాల్ఫిన్ హోటల్స్, ఈనాడు దినపత్రికను ramoji rao ప్రారంభించారు. రామోజీ గ్రూప్ ఆధీనంలో ప్రపంచంలోనే అతి పెద్ద cinema studio Ramoji film city ఉంది. ఈ ఫిల్మ్ సిటీతో గిన్నిస్ బుక్ రికార్డులోకి ఎక్కారు ramoji rao. 2016లో పద్మవిభూషణ్తో సత్కరించింది కేంద్ర ప్రభుత్వం. రామోజీ గ్రూప్ క్రింద ఉన్న సంస్థల్లో మార్గదర్శి చిట్ ఫండ్స్, ఈనాడు దినపత్రిక, ETV, Priya foods, Ushakiran movies, Ramoji film city, Kalanjali షోరూములు ముఖ్యమైనవి.